పెద్దపల్లి జిల్లాలోని ప్రసిద్ధ ఓదెల శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆలయాన్ని ఈరోజు పలువురు న్యాయ ప్రముఖులు దర్శించుకున్నారు. పెద్దపల్లి జిల్లా కోర్టు పీపీ డొంకెన రవీందర్, మాజీ జీపీ డివిఎస్ మూర్తి మరియు న్యాయవాది అంబాల రాజు తమ కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయానికి విచ్చేసిన అతిథులకు ఆలయ అధికారులు సాంప్రదాయబద్ధంగా మంగళ వాయిద్యాలతో ఘన స్వాగతం పలికారు. అనంతరం స్వామివారి ఆశీస్సులు, తీర్థప్రసాదాలతో పాటు మల్లికార్జున స్వామి చిత్రపటాన్ని వారికి బహుకరించారు. ఈ సందర్భంగా ఆలయం పరిసరాల్లో సందడి వాతావరణం నెలకొంది.
శుభాకాంక్షలు. ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఆరాధ్య దైవంగా భావిస్తున్నటువంటి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానాన్ని దర్శించుకోవడం జరిగింది. కాబట్టి ఈ ప్రాంత ప్రజలందరికీ కోరిన మొక్కులు నెరవేర్చే ప్రభువుగా ఇక్కడ చాలామంది భక్తులు ఇక్కడ వస్తే తన బాధలు అన్నీ కూడా నెరవేరుతాయని, కష్టాలు పోతాయని కూడా భావిస్తారు. కాబట్టి ఈ దర్శించడం వల్ల అన్ని పుణ్యాలు ఫలిస్తాయని కోరుకుంటాను. కాబట్టి ఈ దర్శనాత్రం మేము చేసినందుకు అందరికీ కూడా మేము శుభాకాంక్షలు తెలుపుతున్నాం.
మా ఇంటి దైవం అయినటువంటి శ్రీ మల్లికార్జున భ్రమరాంబ మల్లికార్జున స్వామిని దర్శించినందుకు చాలా ఆనందంగా ఉంది.